మన తల భాగంలో ఉండే స్కల్, బ్రెయిన్, బోన్స్, నర్వ్స్ వీటి కంప్లీట్ వెయిట్ వచ్చి యావరేజ్గా హ్యూమన్లో two point five to five kilograms ఉంటుందండి. సో ఇంత వెయిట్ని మన సర్వైకల్ స్పైనే ప్రతిరోజు మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో సర్వైకల్ స్పైన్ అంటే మన ఈ రీజియన్. ఈ సర్వైకల్ స్పైన్ యొక్క ముఖ్యమైన పని ఏంటంటే తలని ఏ డైరెక్షన్లో ఉంటే ఆ డైరెక్షన్కి ఫ్లెక్సిబుల్గా మూవ్ చేయడానికి, ఫ్లెక్సిబుల్గా మూవ్ చేసే మూవ్ చేసేటట్టు చేస్తుందండి. సో అలాగే ఈ సర్వైకల్ స్పైన్ ఏంటంటే సర్వైకల్ స్పైన్లో సెవెన్ చిన్న చిన్న చాంబర్స్ ఉంటాయండి. సో టాప్ చాంబర్ వచ్చి మన స్కల్కి కనెక్ట్ అయి ఉంటుంది, బాటమ్ వచ్చి మన బ్యాక్ బోన్కి మన షోల్డర్ రీజియన్లో కనెక్ట్ అయి ఉంటుంది. సో ఈ సర్వైకల్ స్పైన్లో నర్వ్స్ ఉంటాయి. సో ఈ నర్వ్స్ ఏంటంటే మన హార్ట్ నుంచి బ్లడ్ బ్లడ్ని బ్రెయిన్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది. సో అదేవిధంగా ఈ సర్వైకల్ స్పైన్ యొక్క ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే మన బ్రెయిన్ నుంచి మెసేజెస్ బ్యాక్ బోన్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. బ్యాక్ బోన్ నుంచి వేరియస్ పార్ట్స్ ఆఫ్ బాడీకి, అంటే చాలా మన బాడీలో ఉండే చాలా భాగాలకి ఆ మెసేజెస్ అని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది. సో అలాగే మళ్ళీ బ్యాక్ బోన్ నుంచి వచ్చిన మెసేజ్ని బ్రెయిన్కి కన ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే ఒక ఇంటర్మీడియట్ లేయర్ లెక్క పనిచేస్తుంది. సో అందుకే ఈ సర్వైకల్ స్పైన్ కానీ నెక్ రీజియన్ కానీ ఫ్లెక్సిబుల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈరోజు వీడియోలో ఒక చిన్న ఎక్సర్సైజ్ ద్వారా ఈ నెక్ పెయిన్తో బాధపడే వాళ్ళకి ఏ విధంగా రిలాక్స్ అవ్వచ్చో చూద్దాం. సో దీన్నే చింటక్స్ అంటారండి. సో ఇలా మన స్ట్రైట్గా కూర్చొని బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి. ఇది కూర్చొని అయినా చేయొచ్చు, నిల్చొని అయినా చేయొచ్చు, ఏ టైంలో అయినా చేయొచ్చు, నో రిస్ట్రిక్షన్స్ అండి. కాకపోతే ఫుడ్ తీసుకొని ఉంటే at least minimum three hours gap ఉండేటట్టు చూసుకోండి. ఇలా ముందు తలని ముందుకు మీరు ఎంతవరకు బెండ్ చేయగలిగితే అంతవరకు బెండ్ చేసి మళ్ళీ బ్యాక్ బ్యాక్ ఎంతవరకు పుష్ చేయగలిగితే అంతవరకు పుష్ చేసి ఉండండి. ఇలా నార్మల్ స్టేజ్కి వచ్చి మళ్ళీ ఫ్రంట్కి బ్యాక్కి. సో ఇలా at least ten to fifteen times చేయండి. ఇది ఒక cycle. Ten to fifteen times చేశాక కళ్ళు మూసుకొని నెక్ రీజన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి కొన్ని సెకండ్స్ పాటు. సో తర్వాత రిలాక్స్ అయ్యాక మళ్ళీ సెకండ్ సైకిల్ స్టార్ట్ చేయండి. సో ఇలా ఇట్లా daily at least five cycles practice చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్ పెయిన్తో బాధపడే వాళ్ళకు మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరిగి బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది.